హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు మీకు పాడబోయే పాట అమ్మవారిఆరతిపాట. ఒకసారి వినండి. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జై జైలు పాడరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జై జైలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జై జైలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకి మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. మనసైన మహాలక్ష్మమ్మకి మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జై జైలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, సగుము మా నారాయునికి నైవేద్యం పెట్టరే.
ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే. సగుము మా నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు ఆరాతులివ్వరే, మంగళారాతులివ్వరే. అనురాగాల పూర్ణమ్మకు ఆరాతులివ్వరే, మంగళారాతులివ్వరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జై జైలు పాడరే, జై జైలు పాడరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.